Let us again turn to 2 Corinthians 7th chapter and verse 1.
మరొకసారి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనము.
Let us cleanse ourselves from the filthiness of the flesh and filthiness of the spirit, perfecting in holiness in the fear of the Lord.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులంగా చేసుకొందము.
Filthiness of the flesh.
శరీరమునకు ఉన్నటువంటి కల్మషము
You will be knowing the filthiness of the flesh.
మీకు తెలిసే ఉంటుంది, మీ యొక్క శరీరానికి సంబంధించిన కల్మషం ఎటువంటిది అనేది.
If you go with another woman, not your wife, it's adultery.
నీవు నీ యొక్క సొంత భార్యతో కాక పరస్త్రీతో నువ్వు వెళ్ళినట్లయితే అదే వ్యభిచారము.
Many people, they have no fear of God.
చాలామందికి దేవుని భయం ఏమీ లేదు.
Here it says, in the fear of God.
ఇక్కడ వాక్యం మాత్రం సెలవిస్తుంది దేవుని భయముతో అని.
If you are looking at a woman
మీరు ఒక స్త్రీ వైపు చూసినప్పుడు,
with an evil eye, you're already an adulterer.
చెడు దృష్టితో మీరు చూసినప్పుడు, ఆ రీతిగా చూసిన యెడల మీరు అప్పటికే వ్యభిచారం చేసిన వారే.
All adulterers will go to hellfire.
వ్యభిచారులందరూ కూడా అగ్నిగుండంలోనికే వెళ్తారు.
One of the commandments God gave is, do not commit adultery.
దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ వ్యభిచరింపకూడదు అని.
But the seventh commandment,
అది 7వ ఆజ్ఞ అయి ఉన్నది,
do not commit adultery. For some people, adultery is like drinking water.
వ్యభిచరింపకూడదు. కొంతమందికి అయితే ఆ యొక్క వ్యభిచారం చేయడం అనేది నీళ్లు తాగినంతగా సులభతరంగా ఉంది.
That means many devils are there in you.
ఆ రీతిగా చేస్తున్నామంటే నీలో ఎన్నో సాతానులు ఉన్నాయి అని, దురాత్మలు ఉన్నాయి అని.
You are filled with darkness.
నీవు చీకటి చేత నింపబడి ఉన్నావు.
Recently, I asked a person,
ఇటీవల కాలంలో నేను ఒక వ్యక్తిని అడిగాను,
why are you becoming like this?
ఎందుకు నువ్వు ఈ రీతిగా అవుతున్నావు అని,
Why have you lost the spirit of prayer?
ఎందుకు నువ్వు నీ యొక్క ప్రార్థనాత్మను కోల్పోయావు?
Many people, they lose the spirit of prayer easily.
ఎంతోమంది వారికి ఉన్న ప్రార్థనాత్మను సులభంగా కోల్పోతూ ఉన్నారు.
When they are far away from their wives,
వారు తమ భార్యలకు దూరంగా ఉండవలసి వచ్చిన సమయాల్లో
they live in uncleanness.
వారు అపవిత్రతలో జీవిస్తూ ఉన్నారు.
They make their whole flesh unclean.
వారు తమ యొక్క శరీరం అంతటినీ కూడా అపవిత్రపరచుకుంటున్నారు.
Dirty.
ఆ యొక్క మురికి ద్వారా
Their eyes are filled with uncleanness.
వారి కన్నులు అపవిత్రతతో నింపబడి ఉన్నవి.
Their mind is filled with uncleanness.
వారి మనసు అపవిత్రతతో నింపబడి ఉన్నది.
The night times they take up their mobile
రాత్రుల్లో వారు తమ సెల్ ఫోన్లను పట్టుకొని ఉంటారు.
and watch all unclean pictures
అపవిత్రమైనటువంటి అకామతురత సంబంధించినటువంటి ఆ యొక్క సినిమాలనే చూస్తూ ఉంటారు.
that don't have the fear of God.
వారిలో దేవుని భయం ఎంత మాత్రం లేదు.
The Word of God says your body is the temple of God.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దేహము దేవుని ఆలయము అని.
If you have committed this sin of adultery,
నీవు ఇలాంటి వ్యభిచార పాపము చేసినట్టయితే
you will be cast into hellfire.
నీవు నిశ్చయంగా ఆ యొక్క అగ్నిగుండంలో పడవేయబడబోతున్నావు.
And some people, they covet other women.
కొంతమంది అయితే ఇతర స్త్రీలు, తమ కాని స్త్రీలను ఆశిస్తారు.
They don't have the fear of God.
అటి వారికి దేవుని భయం ఏమీ లేదు.
You must know you are going far away from the presence of God.
నీవు తెలుసుకోవాలి, నువ్వు దేవునికి ఎంతో దూరంగా వెళ్ళిపోతున్నావు అని. లేదు,
God's fire is going to come upon you.
దేవుని అగ్ని నీ పైనకు రాబోతుంది.
Once Abraham told his wife, don't tell anybody that you are my wife. You tell others, I am your sister.
ఒకసారి అబ్రహాము కూడా శారాతో చెప్పాడు, నువ్వు ఎవరితో కూడా నువ్వు నా యొక్క భార్యవి అని చెప్పవద్దు, నువ్వు నా సహోదరివి అని చెప్పు అని.
They were in some other place.
వారు తమ వేరే ఒక దేశంలో ఉన్నారు, తమది కాని దేశంలో.
There the king saw Sarah,
అక్కడ ఆ దేశపు రాజు శారాను చూశాడు, అబీమెలెకు రాజు.
King Abimelech. So he called for that woman and to his home and kept her there in his house.
అతడు శారాను చూసి ఆమెను ఆశించి తన యొక్క ఆ యొక్క గృహంలో పెట్టుకున్నాడు.
God appeared unto Abimelech.
కానీ దేవుడు అబీమెలెకును దర్శించాడు.
What did he say?
అక్కడ ఏం చెప్తున్నాడు?
In the dream, God appeared unto Abimelech.
అబీమెలెకుకు ఆ యొక్క దర్శనంలో, కలలో దేవుడు వచ్చి ఏం చెప్తున్నాడు?
Third verse, 20th chapter of Genesis.
ఆదికాండము 20 అధ్యాయము 3వ వచనంలో చూసినట్టయితే,
God appeared unto Abimelech.
రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి,
Behold, you are a dead man, because you have brought a woman into your house. Because of this woman, which is the wife of another man,
నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య కనుక ఆమె నిమిత్తము నువ్వు చచ్చిన వాడవు సుమా అని చెప్పాను.
you are a dead man.
నీవు చచ్చిన వాడవు.
Dear brother and sister,
ప్రియ సహోదరి సహోదరుడా,
are you getting in adultery
నీవు వ్యభిచార పాపంలోనికి దిగుతున్నావా?
and lightly treating it?
దాన్ని ఎంతో తేలిగ్గా తీసుకుంటున్నావా?
You don't have the fear of God, first of all.
నీకు మొట్టమొదటగా దేవుని భయమే లేదు.
Here God says, you are a dead person.
ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీవు చచ్చిన వాడవు అని.
You are a dead man.
నీవు ఒక చచ్చిన వ్యక్తివి,
Send away that woman.
ఆ యొక్క స్త్రీని నువ్వు పంపివేసేయు అని.
Abimelech was afraid.
అబీమెలెకు ఎంతో భయకంపితుడయ్యాడు.
He said, I did not touch her.
అతడు చెప్తున్నాడు దేవునితో, దేవా, నేను ఆమెను ఏమాత్రము ముట్టలేదు అని.
What did God say? Sixth verse.
అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అతనితో? అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధంగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని.
I came and allowed you not to touch her.
నేనే నిన్ను అడ్డగించాను, నువ్వు పాపం చెయ్యకుండా ఆమెను ముట్టకుండా అంటున్నాడు దేవుడు.
God will come between you and that woman.
అదే రీతిగా దేవుడు నీకు వేరే స్త్రీకి మధ్యలో వస్తాడు.
If you are careless,
నీవు నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే నీవు దహించి వేయబడతావు, కాల్చివేయబడతావు.
you will be consumed. Because God is fire.
ఎందుకంటే దేవుడు అగ్ని అయి ఉన్నాడు.
You are playing with the fire.
నీవు అగ్నితో ఆటలాడుతున్నావు.
What do we see in Proverbs?
ఇక్కడ మనం సామెతల గ్రంథంలో ఏం చూస్తున్నాము?
6th chapter
6వ అధ్యాయము
and verse 32.
32వ వచనము. జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యం చేయువాడు స్వనాశనమును కోరువాడే.
You are a fool.
నీవు ఒక అవివేకివి, బుద్ధిశూన్యుడవు.
That's why you don't have any wisdom.
అందుకే నీకు ఎంత మాత్రం జ్ఞానము లేదు,
You don't have any knowledge.
నీకు బుద్ధి లేదు.
You don't know you are destroying your own family, your own life.
నీవు నీ యొక్క సొంత జీవితాన్ని, కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు అన్న విషయమే నీకు గ్రహింపవడం లేదు.
You are taking the live coal and putting into your lap.
నువ్వేం చేస్తున్నావంటే నిప్పులను తీసుకొని నీ యొక్క ఒడిలో ఉంచుకుంటున్నావు.
You don't have that.
నీకు ఆ విషయం గ్రహింపవడం లేదు.
Are you hungry with this wicked hunger?
నీవు ఈ యొక్క దుష్టత్వం గూర్చి ఎంతో ఆకలితో ఉన్నావా?
Be careful.
జాగ్రత్తగా ఉండు.
God will take vengeance upon you.
దేవుడు నీ మీద ప్రతీకారము తీర్పు తీసుకురాబోతున్నాడు.
Don't you think that God is looking at you?
నీకు తెలియడం లేదా దేవుడు నిన్ను చూస్తున్నాడు అనే విషయము?
What was Job telling?
యోబు ఏం చెప్తున్నాడు?
Job chapter 31
యోబు గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనంలో,
and verse 1. I made a covenant with my eyes. Why then I look at another woman?
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ చూచుదును.
So many people, they want to see another man's wife.
చాలామంది వేరే వ్యక్తి యొక్క భార్యలను చూడాలి అని ఆశపడుతుంటారు, వారితో మాట్లాడాలని ఆశపడతారు.
They want to talk to them, even if they are far Away, they make some signs or make some sound so that that person may see you.
వారు దూరంగా ఉన్నా కూడా ఏదో రకంగా వారికి సంజ్ఞలు చేస్తూ వారు ఏదో రీతిగా నీ వైపు చూడాలి, మాట్లాడాలి అన్నట్టుగా చేస్తారు.
They call other person
వేరే వ్యక్తిని పిలుస్తూ ఉంటారు.
so that this woman may look at you.
అప్పుడు ఆ పక్కకుండా ఈ స్త్రీ నీ వైపు చూస్తుంది అని.
What a crooked man you are.
ఎంత వంకర బుద్ధి కలిగిన వ్యక్తివి నీవు.
That is foolishness.
అది
Why are you wasting your time like this?
ఎందుకు నీ సమయాన్ని ఈ రీతిగా వృధా చేసుకుంటున్నావు?
Instead of waiting in the Lord,
దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి బదులుగా,
instead of reading the Bible,
దేవుని వాక్యాన్ని చదవడానికి బదులుగా, ప్రార్థించడానికి బదులుగా
instead of praying, why you are losing the spirit of prayer?
ఎందుకు ప్రార్థనాత్మను కోల్పోతున్నావు?
Why you don't have the spirit of prayer?
ఎందుకు ప్రార్థనాత్మ లేకుండా ఉన్నావు?
You are filled with sin.
నీవు పాపం చేత నింపబడ్డావు.
You are in the miry clay.
నీవు బురద గుంటలో ఉన్నావు.
You are not able to come out of that miry clay.
ఆ బురద గుంటలోంచి నువ్వు బయటకి రాలేకపోతున్నావు.
You are filled with this mire.
నీవు ఈ బురదతోనే నింపబడి ఉన్నావు.
You are filled with this smell of bad smell.
ఈ యొక్క దుర్వాసన చేతనే నీవు నింపబడి ఉన్నావు.
You don't have any shame at all.
నీకు ఎలాంటి సిగ్గు ఎంత మాత్రం లేదు.
You are always thinking, thinking, thinking about this sin of adultery.
ఎన్నిసార్లు నువ్వు ఆలోచిస్తున్నావు, నాకు ఈ యొక్క వ్యభిచార పాపం కావాలి, కావాలి, కావాలి అని.
Fast for 3 or 4 days.
3 లేదా 4 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించు.
Fast and pray.
ఉపవాసం ఉండి ప్రార్థించు.
Don't take any meal.
ఎలాంటి ఆహారం ఏం పుచ్చుకొనకుండా
Ask God to heal your heart.
దేవుణ్ణి అడుగు, నా హృదయాన్ని బాగు చేయి దేవా అని.
If you humble yourself
నిన్ను నీవు ఆ రీతిగా తగ్గించుకున్నట్టయితే,
and leave your wicked ways,
నీ యొక్క చెడు మార్గంలన్నింటినీ విడిచినట్లయితే, నీవు ఆయన సన్నిధిని వెతికినట్టయితే,
seek His face, God will suddenly forgive your sin
దేవుడు నిశ్చయంగా నీ యొక్క పాపం అంతటినీ క్షమిస్తాడు.
and heal your heart first.
ఆయన స్వస్థతనిస్తాడు నీ హృదయానికి.
Heart is deceitful above all.
హృదయము అన్నింటికంటే కూడా మోసకరమైనది.
You are carrying the deceitful heart.
నీ వాటి మోసకరమైన హృదయాన్ని కలిగి ఉంటున్నావు.
You are not able to understand your own heart.
నీ హృదయము యొక్క స్థితి నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు.
Your heart has become so dark
నీ యొక్క హృదయం ఎంతో చీకటిగా అయ్యింది.
that devils are playing with you.
దయ్యాలు నీతో ఆటలాడుకుంటున్నాయి.
They are tempting you.
అవి నిన్ను ఎంతగానో శోధిస్తున్నాయి.